కాపాడండి! హెల్ప్! హెల్ప్! కాపాడండి! హలో, ఎవరైనా ఉన్నారా? హెల్ప్!
సాల్ సాల్లే నడు, ఇక మళ్ళీ ట్రైన్ రావడానికి గంట పడుతుంది, అప్పుడు అరుద్దు గాని.
హార్టేమో కొట్టుకుంది గోడకే వేలాడుతున్న గడియారంలా, పల్సేమో పెరుగుతుంటే స్పీడుగా పరిగెత్తే మైండే రైలింజన్లా. హైడెన్సీ కాడిందే ఈ లక్కు ఇవ్వాళ నల్ల అద్దాల చాటే, డౌటేదో చేరిందే కిడ్నీలో రాళ్ళల్లా మళ్ళీ తెల్లారుతుంటే. సైలెన్స్ వెంటే వైలెన్స్.
హలో మేడం బాబీ, నేను అస్గర్ వాళ్ళ అక్కని మాట్లాడుతున్నా. పైసలు రెడీ ఉన్నాయా?
రెడీ. ఎక్కడికి రమ్మంటారు?
నువ్వేం రానవసరం లేదు, నీ మొగుని పంపిసాలు. అడ్రస్ నీ మొగుడు ఫోన్కి పంపిస్తా, ఉంటా మళ్ళా.
నువ్వు స్టార్ట్ చేసిన పని నువ్వే ఫినిష్ చేసిరా.
పోలీస్ అక్కవాడు అసలు ఛాన్స్ తీసుకోవద్దు, ప్లాన్ ప్రకారం చేయండి చాలు.
అట్లనే నువ్వు ముందు కూసో.
అక్క ఏం చేస్తున్నారు? నన్ను ఎందుకు కట్టేస్తున్నారు?
ఏం లేదు సార్, పని అయ్యేంత వరకు మీరు ఏడికి పోకుండా ఉండనీకి.
అక్క నేను ఎందుకు వెళ్తాను? నాకు కావాల్సిన రికార్డింగ్ అదే, ఆ సాక్ష్యం మీ దగ్గర ఉంది కదా.
ఎవరు మనసు ఎప్పుడు మారుతుందో ఎట్లా చెప్తాం సార్? ఇదంతా మా సేఫ్టీ కోసం. ఇక్కడ కూర్చొని మీరు ఆరాం గాలి కోటి రూపాయలు రాగానే దావత్ చేసుకుందాం.
అసలు మిమ్మల్ని నమ్మకుండా ఉండాల్సింది. మీరు ఎప్పుడు ఏం చేస్తారో నాకేం అర్థం కావట్లేదు. వదలండి నన్ను, వదలండి,
రే మురళి, రా రా జల్దీ రా
వదలండి
రా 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 జల్దీ రా జల్దీ.
పాప.
అక్క. మురళి, మురళి వదలండి, మురళి.
కోతలన్నీ కలిసి ఆడించే మాస్టర్ని కట్టేసి వెళ్ళిపోయానమాట. డబ్బులు తీసుకొస్తారా లేదంటే సవాలై తిరిగి వస్తారా చూడాలి. బాబీ చేతికి దొరికారనుకో మామూలుగా టార్చర్ పెట్టడు. వాళ్ళ పని అయిపోగానే నేరుగా ఇక్కడికొచ్చి నీ పని చూస్తాడు. హలో హలో, ఏంటి భయంతో మాట పడిపోయిందా?
లేదు, ఆలోచిస్తున్నా. బాబీ వస్తే నన్నేం చేస్తాడో చెప్పావు కానీ నిన్నేం చేస్తాడో నీ క్లారిటీ ఉందా? ఇప్పుడు వాడి సమస్య నేను బతుకునడం కాదు, నువ్వు బతుకుండడం. సో నీ సీక్రెట్ లవర్ వచ్చి నిన్ను సీక్రెట్గా చంపేసి వెళ్ళిపోతాడు. నేను చెప్పింది కరెక్టేనా? హలో, ఏంటి భయంతో మాట పడిపోయిందా? నిన్నే.
అరుణ్, నా దగ్గరికి రావడానికి ట్రై చేయి.
ఎందుకు?
ఎందుకంటావేంటి? మనం ఒకరికొకరం హెల్ప్ చేసుకోవాలి. నేను నీ కట్లు విప్పుతా, కొంచెం దగ్గరికి రా.
అందుకు నేనేం చేయాలి?
నా నా కళ్ళు గంతలు తీసేయాలి.
వద్దు, నీ హెల్ప్ ఏం అక్కర్లేదు, thank you.
Oh God, నువ్వు నిజంగానే స్టూపిడ్వి. అరుణ్, ఎక్కడున్నావు నువ్వు? ఇది ఒక సౌండ్ చేయవయ్యా, ఎలా తెలుస్తుంది ఎక్కడ రావాలో? అరుణ్,
తొలిసారి మిమ్మల్ని చూసింది మొదలు మదిలో నా మెదిలాయే ఎన్నెన్నో కథలు ఎన్నెన్నో కథలు.
పాడడానికి ఆయన పాటే దొరికిందా నీకు?
జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద.
ఇంతకీ బాబీ దగ్గరికి ఎవరెవరు వెళ్ళారు?
అక్క మురళి ఇద్దరు వెళ్ళారు.
ఇద్దరు వెళ్ళారా? మరి ఆ డాక్టర్ ఎక్కడా?
అవును, కేబుల్ టీవీ నేనే కట్ చేయించాను. గట్టిగా మాట్లాడితే టీవీ అమ్మి పారేస్తాను.
అయితే నేను మమ్మీ కలిసి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం.
ఏం భయపడుతున్నావా? వెళ్ళి బుక్స్ తెచ్చుకో, వెళ్ళా.
Sir, blood sample report sir.
ఏంటి?
నేరుగా బిల్డింగ్లోకి రా, బ్యాగ్ లిఫ్ట్లో పెట్టు. డబ్బులు పైకి రాగానే సాక్ష్యాలు కిందికి వస్తాయి. నువ్వేమైనా తేడా చేసినావు అనుకో, నీ బాగోదు మొత్తం సాయంత్రం టీవీలో వస్తుంది.
ఆగు, ఆగరా, ఆగు. సాక్ష్యాలు ఎక్కడ?
నా దగ్గర లేవు సార్.
మరెవరి దగ్గర ఉన్నాయి? చెప్పరా.
అక్క దగ్గర ఉన్నాయి.
అక్కెవరు? ఎక్కడుంది?
కింద బేస్మెంట్ లో.
రే మురళి, రే మురళి, ఏమైందిరా? ఎక్కడున్నావురా? నీకేం కాలేదు కదా? రే ఆ సౌండ్ ఏందిరా?
అక్క డబ్బులు నా దగ్గర ఉన్నాయి, వాడు ఇప్పుడే లిఫ్ట్ ఎక్కిండక్క.
తెరవండి, తెరవండి, తెరవండి.
నీ ప్లాన్ ఏంటి? నిన్నే ఏం మాట్లాడవేంటి? అరుణ్, ఎక్కడికి వెళ్తున్నావు?
మురళి, మురళి, డోర్ తెరవండి.
అరుణ్, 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 నా కళ్ళ గంతలు తీ, నేను నిన్ను గైడ్ చేస్తా. ఇటు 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 చూసి. ఇదేదో స్టోర్ రూమ్లా ఉంది.
ఆ సౌండ్ ఏంటి?
ఏదో కింద పడిపోయిందిలే.
మురళి రేపు పండుకోకురా. రే రే మురళి, మురళి దవాఖానకి వెళ్తున్నావురా. మురళి కళ్ళు తెరుస్తుండ్రా మురళి. అరే పండుకోకురా మురళి, వచ్చేసినాము. అరే మురళి, మురళి లేవురా. అరే దవాఖానకి వచ్చినాంరా మనం. మురళి మురళి మన దగ్గర మస్తు పైసలు ఉన్నాయిరా, మనమేం గరీబ్ వాళ్ళం కాదు. ఇగో ఇగో చూడు చూడరా.
Arun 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 wait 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 Arun, నీ రైట్ హ్యాండ్ సైడ్ ఒక గ్లాస్ ఉంది, దాన్ని బ్రేక్ చేస్తే మన ఇద్దరం బయటకు వెళ్ళొచ్చు. Okay okay wait slow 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 okay go straight slow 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 okay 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 నీ ఎదురుగా ఒక ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉంది, దాన్ని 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 తీసుకో. మెల్లగా మెల్లగా. నా పైన నా పైన కాదు, అటు అటువైపు. Straight straight.